Jayashankar Bhupalpally జిల్లా కేంద్రంలోని అటవీ గ్రామాల్లో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు పర్యటించారు. ముందుగా కమలాపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసి 24 మంది లబ్ధిదారులకు మంజూరు పత్రాలను అందజేశారు. అనంతరం నాగారం, అంజం నగర్, పంబాపూర్, నందిగామ, గొల్ల బుద్దారం, రాంపూర్ గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసి లబ్ధిదారులకు మంజూరు పత్రాలను అందజేశారు.
24, 22, 24 లబ్ధిదారుల పేర్లు పెట్టాం. అందులో ఎవరైనా ఉన్నోళ్ళు ఉంటే మీరు బహిర్గతంగా నాకు చెప్తే దాన్ని తీసేసి లేనోళ్ళకి ఇస్తాం. ఇంకా కూడా లేని వాళ్ళు చాలా మంది ఉండి ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇండ్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. మళ్ళీ ఒక 3 నెలలకు మళ్ళీ 4000 ఇండ్లు వస్తాయి. మన ముఖ్యమంత్రి పుష్కరాలకు వచ్చినప్పుడు కారు ఎక్కినాం, ఒక 2000 ఇండ్లు ఈ కోటాలో వేయమన్నాం. ఒక 10 రోజులలో వస్తే మళ్ళా మిగిలిన వాళ్ళకు 5, 10, 20 తప్పకుండా మీ గ్రామానికి ఇస్తానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఈ ఇచ్చినటువంటి ఇండ్లు ఏదైతే ఉన్నాయో బేస్మెంట్ కట్టగానే 1,00,000 రూపాయలు, మీకు స్లాబ్ లెవెల్ వస్తే మరో 1,00,000, అదేవిధంగా మరి స్లాబ్ వేస్తే మళ్ళీ 2 లక్షలు, అంటే 4 లక్షలు స్లాబ్ వేసే వరకు ఇచ్చి, మరి అదేవిధంగా ప్లాస్టింగ్ చేసుకొని తలుపులు పెడితే మరో 1,00,000 రూపాయలు ఇస్తాం. బేస్మెంట్ కట్టలేని పరిస్థితి ఉన్నవారు ఎవరైతే ఉంటారో మీకు ముఖ్యమంత్రి గారు చెప్పారు, మహిళా సంఘాలకు మొన్న 18.5 కోట్లు ఇచ్చాం. అదేవిధంగా వడ్డీ లేని రుణాలు కూడా 7 కోట్లు ఇచ్చాం. మీరందరూ కూడా మహిళల పేరు మీదనే ఈ రుణాలు, ఈ ఇండ్ల మంజూరు ఇచ్చాం. మీ మహిళా సంఘాల పేరు మీద మీ సంఘం నుంచి 1,00,000 రూపాయలు తీసుకొని బేస్మెంట్ కట్టుకొని స్లాబ్ వేసినాక 4 లక్షలు వస్తాయి. అందులోకి వెళ్ళి లేకపోతే ఇల్లు పూర్తయినాక 1 లక్ష మీరు మీ రుణం సౌకర్యం ఇది అప్పు తీర్చుకునే విధంగా కూడా ఆ వెసులుబాటు కల్పించాం. దాన్ని ఎంపీడీఓ పూర్తి బాధ్యత తీసుకొని మీకు ఆ రుణ సౌకర్యం కల్పిస్తారని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎంపీడీఓ గారు.